YSR Congress party Rajamahendravaram parliament అభ్యర్థి డాక్టర్ గూడూరి శ్రీనివాస్, గూడూరి రాధిక దంపతులు ఆదివారం ఉదయం RAJAHMUNDRY గ్రామ దేవత సోమాలమ్మ తల్లి శ్యామలాంబని దర్శించుకున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థిత్వం ఖరారైన నేపథ్యంలో ఆలయాల సందర్శనలో భాగంగా నేడు RAJAHMUNDRY గ్రామ దేవత శ్యామలాంబ అమ్మవారిని దర్శించుకున్నారు. డాక్టర్ గూడూరు దంపతులకు ఆలయం ఈవో సతీష్, అర్చకుడు సత్యనారాయణలు ఆలయ సాంప్రదాయ పద్ధతిలో స్వాగతం పలికారు. అనంతరం ఉభయ తెలుగు రాష్ట్రాల శెట్టి బలిజ సంఘం అధ్యక్షులు పిల్లి సుబ్రహ్మణ్యంతో కలిసి డాక్టర్ గూడూరి దంపతులు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ గూడూరి శ్రీనివాస్ మీడియాతో మాట్లాడుతూ ఎంపీ అభ్యర్థిగా ఎంపికైన నేపథ్యంలో అమ్మవారి ఆశీస్సులు అందుకోవడానికి రావడం జరిగిందని అన్నారు. ఉభయ తెలుగు రాష్ట్రాల శెట్టిబలిజ సంఘం అధ్యక్షులు పిల్లి సుబ్రహ్మణ్యం నుండి ఆశీస్సులు తీసుకోవడం జరిగిందన్నారు. అమ్మవారి కృపా కటాక్షాలు ప్రజలపై ఉండాలని ఆకాంక్షించారు. పిల్లి సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో శెట్టి బలిజ సామాజిక వర్గానికి సముచిత గౌరవం దక్కడం పట్ల ఆనందం వ్యక్తం చేశారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలే వచ్చే ఎన్నికల్లో పార్టీ అభ్యర్థులను గెలిపిస్తాయన్నారు. RAJAHMUNDRY గ్రామదేవత శ్యామలాంబ అమ్మవారి కృపా కటాక్షాలు గూడూరు శ్రీనివాస్ పై ఉంటాయని, వచ్చే ఎన్నికల్లో ఆయన విజయం సాధిస్తారని ఆకాంక్షించారు. తదుపరి సుబ్రహ్మణ్యం ఇంటికి విచ్చేసిన డాక్టర్ గూడూరుని శాలువాతో సత్కరించి ఆశీర్వాదం అందించారు. ఈ కార్యక్రమంలో పిల్లి శ్రీనివాసరావు, కడియాల వీరభద్రరావు, పిల్లి గంగాధర్, రాయుడు శ్రీనివాస్, గుడివాడ వెంకన్న, కట్టా శంకర్, పిల్లి బాబీ, సతీష్, భద్రరావు, చిన్న, నాని, ప్రసాద్, శివ, చిన్నారావు, గోవింద్, కురుమిల్లి శాంతి స్వరూప్, వంకాయల సత్యబాబు, తగరం SURESH తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు శుభదినం సందర్భంగా నేను ఎంపీ కంటెస్టెంట్గా జగన్మోహన్ రెడ్డి గారు నియమించారు. ముందుగా వచ్చి ఇక్కడ మా RAJAHMUNDRY గ్రామదేవత శ్యామలమ్మ వారి దర్శనం చేసుకుని సుబ్రహ్మణ్యం గారి ఆశీస్సులు తీసుకుని మొదలుపెట్టాను కార్యక్రమాన్ని. చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. ఈ ఏరియాలో అంతా కూడా మా బంధువులు ఉన్నారు అందరూ కూడా, వారందరినీ కూడా కలుసుకుని మొట్టమొదటిసారిగా ఇక్కడి నుంచే ప్రారంభిస్తున్నాను. తప్పక అఖండ విజయంతో మా పార్టీ నేను అంతా కూడా గెలుస్తామని చెప్పి గట్టి నమ్మకంతో ఉన్నాను. అమ్మవారి ఆశీస్సులు ఎప్పుడూ మా మీద ఉంటాయని చెప్పి సర్వే జనా సుఖినో భవంతు, అందరూ కూడా బాగుండాలి, RAJAHMUNDRY అంతా అభివృద్ధి చెందాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు.
ఈరోజు చాలా శుభదినం. ఇంచేతనంటే ఈరోజు మా సిట్టిబల్లీలకి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మా గూడూరు శ్రీనివాసరావు గారికి ఎంపీ టికెట్ ఇచ్చి మమ్మల్ని అందరినీ కూడా ఒక ఉన్నత స్థానంలో నిల్చోబెట్టినందుకు మా కులం అంతా కూడా ఆయనకి రుణపడి ఉంటుంది. ఎల్లవేళలా ఆయన సంక్షేమ కార్యక్రమాలే మమ్మల్ని విజయం వైపు నడిపిస్తాయని, శ్రీనివాసరావు గారిని, అదే గూడూరు శ్రీనివాసరావు గారిని అఖండ మెజార్టీతో గెలిపిస్తాయని, ఆ శ్యామలాంబ తల్లి ఆశీస్సులు ఎల్లవేళలా ఆయనకు ఉండాలని, ఆ దేవదేవత ఎల్లవేళలా శ్రీనివాస గారిని, వాళ్ళ సతీమణిని, ఇద్దరిని, వాళ్ళ కుటుంబం సభ్యులందరినీ కూడా ఆ గ్రామ దేవత ఎల్లవేళలా సర్వదా కాపాడి రక్షించదని, ఆ అమ్మ ఈ శ్రీనివాసరావు గారి విజయానికి తోడ్పడుతుందని మా యొక్క ప్రగాఢ విశ్వాసాన్ని ప్రకటిస్తున్నాను.
హర హర మహాదేవ శంభో శంకర హర గోవింద గోవింద. శ్యామలాంబా ప్రదేవతాభ్య దివ్య నీరాజనం సందర్శయామి. పరమేశ్వర మహాదుర్గా శ్యామలా ప్రదేవతాభ్యా నమో నమః. శ్రీయకాంతాయ కళ్యాణ దేవదేవ్యాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. బయట ఫ్యాన్ కట్టింది ఒకసారి. లక్ష్మీ దివ్యే గజేంద్రే మణిగణగజితే స్వాపతి ముకుంభే నిత్యం చ పద్మహస్త మహాలక్ష్మీ వరాంగి కాత్యాయనా విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. మహాదేవ్యే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. నారాయణ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. గ్రామదేవత శ్యామలాంబా ప్రదేవత సువర్ణ దివ్య వేదోత్తర దివ్య మంత్రం సమర్పయామి. అపరాధ నమస్కారం, సాష్టాంగ నమస్కారం, దయా నమస్కారం, పరదేవతా నమస్కారం సమర్పయామి. చెప్పండి. శరణాగత దీనార్థ పవిత్రాణ పరాయణే సర్వ శాస్తి హరే దేవి నారాయణ బుద్ధిం జ్ఞాన ప్రచోదయాత్. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మహాదుర్గా ప్రదాభ్యాం నమో నమః.
ఈవో గారు, ఈవో గారు.
ఎక్కడా సముపాసనా విధిః సకలా సంపదః మానసే స్వామురారి ఉదేశ్వరిం భజే. ధనం ధాన్యం పశుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘాయుః శతమానం భవతి పురుషేంద్రియే ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. సర్వేభ్యో మహాజనేభ్యో నమో నమః. సర్వేభ్యో మహాజనేభ్యో నమో నమః. సర్వే చక్రీజనంపతి శ్రీమన్నారాయణో విష్ణుః వాసుదేవో విరక్షతు. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం. అధికార యోగ్యతా సిద్ధిరస్తు, మనోసంకల్పదా సిద్ధిరస్తు, గ్రామదేవత ఇష్టకామసిద్ధిరస్తు, శుభం భూయాత్, లాభం భూయాత్, జయం భూయాత్. నారాయణే నమో నమః. సర్వం శ్రీ శ్యామలాంబ పరిపూర్ణ కృపాసిద్ధిరస్తు. లక్ష్మీనారాయణాభ్య సంపూర్ణ గ్రామదేవత ఆరోగ్య సిద్ధ ఐశ్వర్యాభివృద్ధిరస్తు, మనోసంకల్పధాప సిద్ధిరస్తు, సదాస్తు. శుభం భూయాత్, లాభం భూయాత్, జయం భూయాత్. నారాయణే నమో నమః.